హాయ్ అండి, welcome to Gruhalaxmi Creatives. Gold షాప్కి అయితే వచ్చేసామండి. మా అన్న కూతురుది పెళ్ళి ఉంది, తన కోసం గోల్డ్ తీసుకోవడానికి వచ్చాము. ఒక 16 తులాలు అయితే gold shoping చేయబోతున్నాము. ఫస్ట్ అయితే లాంగ్ చైన్స్ చూద్దామని చెప్పేసి చూస్తున్నాము. లక్ష్మీ కాసుల హారాలు అయితే చూస్తున్నాము. ఇంకా వేరే మోడల్ కూడా చూసాము, కానీ ఈ లాంగ్ చైన్ మోడల్స్లో లక్ష్మీ కాసుల హారం వచ్చినంత లుక్ ఇంకా ఏది లుక్ రావట్లేదు అనమాట. చాలా మోడల్స్ అయితే చూపించారు. ఇక్కడ చూడండి, ఇది కింద రామ్ పర్వర్ లాకెట్తో పైన అయితే ఇట్లా ఆకుల మాదిరి వచ్చేసింది. కానీ వేసి చూస్తే ఏది అంత లుక్ రావట్లేదు. ఇవి మామిడి పిందెలు వచ్చేసి కింద లక్ష్మీ బిల్లు వచ్చేసి అలాంటివి కూడా చూసాము, ట్రై చేసాము. కానీ లక్ష్మీ కాసులు అదే బాగుంది అనిపించి ఒకటైతే పక్కకు పెట్టేశాము. తర్వాత పుస్తల చైను చూస్తున్నాము మోడలు. కానీ ఇది శ్రీదేవి, దళపతి ఇవన్నీ ఓల్డ్ మోడల్ అనమాట. కొంచెం లా ఉండి బొల్లుగా ఉండేటివి అయితే బాగా లుక్ వస్తాయి అని చెప్పేసి సెలక్షన్స్ అయితే చేస్తున్నారు. ఇక్కడ లక్ష్మీ కాసుల హారానికి ఒక 5 తులాలు అయితే పక్కన పెట్టేశారు. ఇంకా పుస్తల చైన్కి ఒక 2.5 తులాల్లో చూద్దాం అనుకుంటున్నాము. లాస్ట్కి ఇలా చైన్కి అక్కడ రవ్వలు రవ్వలు గుండ్లు గుండ్లు వస్తాయి కదా, ఈ మోడల్ అయితే సెలెక్ట్ చేసాము. ఇదైతే పక్కన పెట్టేసి నెక్స్ట్ కంకణాలు చూస్తున్నాము. లాస్ట్లో మీకు క్లియర్గా ఏమేమి తీసుకున్నాము అనేది అన్నీ పెట్టేస్తాను. జస్ట్ ఇక్కడ మోడల్స్ చూడడం కోసం నేను అన్నీ అయితే వీడియో తీసుకున్నాను. ఇంకా ఒక 3 తులాల్లో కంకణాలు అయితే సెలెక్ట్ చేస్తున్నారు. చాలా మోడల్స్ అయితే చూపించారు. ఇక్కడ మేము వనపర్తిలో ఆర్ఎస్ జ్యువెలరీ షాప్లో అయితే షాపింగ్ చేస్తున్నాం అన్నమాట. ఇక్కడ కంకణాలు కూడా చాలా మోడల్స్ ఉన్నాయి. చేతికి వేసి చూస్తే ఇవి బాగుంటాయి అనిపించింది. ఇంకా అవైతే పక్కన పెట్టేశాము. ఇంకా చాలా మోడల్స్ ఉన్నాయి, కానీ మనకు తగ్గ వెయిట్లో మనం సెలెక్ట్ చేసుకోవాలి కదా. మాకు ఒక 3 గ్రాములకు కొంచెం ఎక్కువ 200 పాయింట్స్ అలా ఎక్కువ వచ్చాయన్నమాట. అవి అయితే పక్కన పెట్టేశాము. ఏవి తీసుకున్నాము అనేది లాస్ట్ వీడియోలో మొత్తం అయితే పెట్టే దాంట్లో నేను మళ్ళీ చూపిస్తాను. అన్నీ ఇక్కడ ఉన్న మోడల్స్ అయితే మొత్తం మీకు చూపించేస్తున్నాను.
తర్వాత నెక్స్ట్ వచ్చేసి ఒక 8 గ్రాములు ఒక తులంలో అలా ఇలా చెంపసార్లు అయితే చూస్తున్నాము. పెళ్లి కూతురు అంటేనే చెంపసార్లు ఉంటేనే బాగుంటాయి అని చెప్పేసి ఇవి 3 స్టెప్ బాగుంటాయా 2 స్టెప్ బాగుంటాయా అని చూసాము. కానీ ఈ 3 స్టెప్ ఉన్నవి బాగా లుక్ వస్తాయి, 2 ఉన్నాయి అంత లుక్ రావట్లేదు అనమాట. అందులోనూ ఇక్కడ మధ్య మధ్యలో చిన్న చిన్న గజ్జెలు వచ్చాయి కదా, అవి మూడు మూడు ఉంటేనే బాగా లుక్ వస్తున్నాయి. సింగిల్గా ఉన్నాయి కూడా చూపించారు, ఒక్కొక్క గుండు వచ్చి ఇలా నిండుగా ఉన్నాయి అవి. కానీ అవి అంత లుక్ రావట్లేదు. మనం షాప్లో పెట్టుకుంటారు కదా 1 గ్రామ్ గోల్డ్, అలా అనిపిస్తున్నాయి అన్నమాట. ఇవి చాలా మంచిగా అనిపిస్తలేవు అంతా. అయితే అన్నీ అయితే పెట్టి చూసాము, కానీ మొత్తానికైతే ఫైనల్గా అక్కడక్కడ 3 వచ్చింటాయి కదా వాటిని ఇవి అన్నమాట. ఇవైతే పక్కన పెట్టించాము. ఈ గోల్డ్ సెలెక్షన్ చాలా పెద్ద ప్రాసెస్. ఏది బాగుంటుంది ఏది బాగుంటుంది ఇన్ని చూపించేసరికి కన్ఫ్యూజ్ అయిపోతాం అనమాట, ఏది తీసుకోవాలా అని చెప్పేసి. చివర్లో అయితే ఆ మూడు మూడు ఉన్నాయి పక్కన పెట్టేసాము. తర్వాత చిన్నగా డైలీ వేసుకోవడానికి ఒక నల్ల పూసల దండ ఉంటే బాగుంటుంది అని చెప్పేసి ఒక తులంలో అయితే ఇవి చూసాము. ఒక తులంలో అయితే చాలా మోడల్సే చూపించారు. ఇదైతే 2 పొరవలు వచ్చేసి అక్కడక్కడ గోల్డ్ గుండ్లు వచ్చేసాయి, కింద ఒక 3 వచ్చేసాయి. ఇక్కడ దీనికైతే లాకెట్ కూడా కొద్దిగా పెద్దగానే ఉంది. ఇంకా కొన్ని లాకెట్ బాగున్నాయి, తర్వాత కొన్ని సింగిల్ ఉన్నాయన్నమాట. ఒక పొరవ వచ్చేసి లాకెట్ పెద్దగా, 2 పొరవలు వచ్చిన దానికి మామూలుగా లాకెట్స్ చిన్న గుండు టైపు అలా వచ్చాయన్నమాట. కానీ ఇది 8 గ్రాములకే 2 పోర్వలు, కింద ఒక చిన్న లాకెట్ చాలా బాగా వచ్చేసాయి. మోడల్స్ అయితే చాలా చూపించారు. మనకు 2-3 మోడల్స్లో తీసుకోవాలంటే కొంచెం ఇబ్బందిగానే ఉంటుంది. ఇన్ని ఉన్నప్పుడు చాలా బాగా సెలెక్ట్ చేసుకోవచ్చు. చివర్లో అయితే ఇంకా ఒకటి పెట్టేసాము. ఇది చూసాము, బాగుంది, డైలీ వేసుకోవడానికి అలా ఆకులు టైపు వచ్చేసింది. కానీ కొంచెం వెయిట్ ఎక్కువ ఉందన్నమాట, మా బడ్జెట్లో ఇది రాదని చెప్పేసి పక్కన పెట్టేసాము. వేరే వేసుకొని చూసింది మా అక్క, చాలా బాగుంది.
తర్వాత నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ నెక్లెస్లు. ఇప్పుడు లాంగ్ చైన్ వేసుకున్నామంటే చిన్నగా ఒక నెక్లెస్ ఉంటే బాగుంటుంది కదా, అందుకని చెప్పేసి దానిపైకి నెక్లెస్లు అయితే చూస్తున్నాము. షార్ట్గా ఇవన్నీ చూపించారు కానీ చాలా పాత మోడల్ అనిపించాయి. అందులోనూ మనకు కాసుల హారానికి సెట్ అయ్యేటట్టు, తర్వాత సింగిల్గా వేసుకుంటే కూడా అది లుక్ రావాలన్నమాట. ఎప్పుడు రెండు కలిపి వేసుకోం కదా, సపరేట్ సపరేట్ వేసుకుంటే కూడా బాగుండాలి అని చెప్పేసి ఈ మధ్యలో సన్నగా ఒకటి ఉంది కదా, అదైతే తీసాము. చాలా బాగా బ్యూటిఫుల్గా అనిపించింది చూడండి. సింగిల్గా వేసుకుంటే కూడా ఇది కొత్తగా పెళ్ళైన వాళ్ళకి కాదు, ఎవరు వేసుకున్నా చాలా బాగా అనిపించింది అనమాట. దాన్ని అయితే పక్కన పెట్టేసాము. ఇప్పుడు ఫైనల్గా మేము సెలెక్ట్ చేసినవి ఇవి ఎలా ఉన్నాయో చూసి చెప్పండి. దానిపైకి ఇది సెలెక్ట్ చేసాము లాంగ్ హారం మినికి. ఇది పెట్టి చూసాము కానీ అంత బాగా అనిపించలేదు మధ్యలో పెట్టినది, దాన్ని పక్కకు పెట్టేసాము. ఇంకా చాలా మోడల్స్ అయితే చూపించారు కానీ ఇవన్నీ వెయిట్ ఎక్కువ ఉన్నాయన్నమాట. ఒకే మోడల్స్ చూడనీకి వస్తాయని చెప్పేసి. ఇంకా చివరిలో అయితే అబ్బాయికి ఒక తులం గొలుసు పెట్టాలి. ఇప్పుడు అతని కోసం అయితే చిన్న చైన్ అయితే సెలెక్ట్ చేస్తున్నారు. అమ్మాయిలలాగా సన్నగా ఉంటే వాళ్ళకు లుక్ రాదు కాబట్టి కొంచెం లావు సైజు ఉండేదైతేనే బాగుంటుంది అని చెప్పేసి లాస్ట్లో అయితే ఏరో రెండు చైన్ల మోడల్స్ కలిపి అది సగం ఇది సగం పెట్టి చేయమని చెప్పేసి అయితే ఆర్డర్ ఇచ్చారు. పర్టికులర్గా అది మోడల్ అయితే సెలెక్ట్ కాలేదు, ఉట్టిగా చూసామన్నమాట ఏమేమి మోడల్స్ ఉన్నాయి అని చెప్పేసి. ఇందులోని ఏవి నచ్చలేదు, ఒక రెండు చైన్లని చూపించి ఆ డిజైన్ అయితే మోడిఫికేషన్ చేసి చెప్పేసామన్నమాట. తర్వాత వచ్చేసి ఇంకా ఆ కమ్మలు సెలెక్షన్ చేసాము. లాంగ్ చైన్ మీదకి పెట్టుకోవడానికి బుట్టలు అయితే బాగుంటాయని చెప్పేసి కొంచెం పెద్దవే తీసుకున్నాము. అవైతే ఇవి హాఫ్ తులంలో ఏవైనా చూపించండి అని అడిగితే ఇవి చూపించారు. చాలా మోడల్సే చూపించారు. ఇవన్నీ 5 గ్రాములు అనమాట. ఆ అమ్మాయికైతే తులంలో తీసుకున్నాము, చాలా పెద్దగా వచ్చాయి అవి. హాఫ్ తులంలో డైలీ యూస్ పెట్టుకునే వాళ్ళకి చాలా బాగున్నాయి మోడల్స్ అని చెప్పేసి ఇవి కొద్దిసేపు అయితే చూసాము. చాలా బాగున్నాయి, చిన్న చిన్నగా ఎన్ని డిజైన్స్ ఎంత ముద్దుగా ఉన్నాయో కదా. మనం అస్సలు 5 గ్రాములో చెప్పి చేయించుకుంటే అలా రావు. తర్వాత బ్రాస్లైట్ ఇక్కడ మా అక్క కూతురికి ఎలాగో షాపింగ్కి వచ్చాం కదా అని చెప్పేసి బ్రాస్లెట్ అయితే చూసాము. మొత్తం చాలా మోడల్స్ అయితే చూపించారు.
ఆ అమ్మాయికి అయితే ఫోటో తీసి పెడితే సెలెక్ట్ చేసుకుందనమాట. మధ్యలో సన్న గుండ్లు వచ్చేది. తర్వాత మేము ఫైనల్గా తీసుకునేవి ఇవి అన్నమాట. ఇప్పుడు పెట్టి చూపిస్తున్నాం చూడండి. ఇది ఒక 5 తులాలు లాంగ్ చైను. తర్వాత ఇది ఒక షార్ట్ది వచ్చేసి 22 గ్రామ్స్ ఉంది. ఇది 2 తులాల 2 గ్రాములు అనమాట దానిపైకి ఇది. తర్వాత ఈ మధ్యలో చిన్న నల్ల పూసల దండ పెట్టాం కదా, అది దానికి వచ్చేసి ఈ బుట్టాలు తీసుకున్నాము. తర్వాత కంకణాలు మొత్తం ఇవి అండి మేము సెలెక్ట్ చేసినవి. మొత్తం అబ్బాయి చైన్తో కలిపి 16 తులాలు ఇలా సెట్ చేసి.